Vizag సీతమ్మధారలో దారుణం. ఆక్సిజన్ టవర్స్ బి బ్లాక్లో ఉంటున్న ఓ ఫ్లాట్ యజమాని ఫుడ్ ఆర్డర్ తీసుకువచ్చిన డెలివరీ బాయ్ని బట్టలు విప్పించి కొట్టడంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుని మరణించాడనే వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. వైజాగ్లో ఉన్న సీతమ్మధారలోని ఆక్సిజన్ టవర్స్ బి బ్లాక్ 29వ అంతస్తులోని ఫ్లాట్ నెంబర్ 2914లో ఉంటున్న ఫ్లాట్ యజమాని ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. కాస్త సమయం తర్వాత ఫుడ్ డెలివరీ బాయ్ ఆ అపార్ట్మెంటుకు వచ్చాడు. ఫుడ్ పార్సెల్ తీసుకుని లిఫ్ట్లో పై అంతస్తుకు వెళ్ళాడు. కాలింగ్ బెల్ కొట్టగానే ఓ మహిళ వచ్చింది. ఆమె ఆ ఇంట్లో పని మనిషి. ఆమె రాగానే ఏవండీ మీ పార్సెల్ తీసుకోండి అని డెలివరీ బాయ్ అనడంతో ఆమె వెంటనే డెలివరీ బాయ్ చెంప చెల్లుమనిపించింది. అంతేకాకుండా ఇంటి యజమానిని పిలిచింది. అక్కడికి వచ్చిన ఫ్లాట్ యజమాని కోపంతో రగిలిపోతూ ఆమెను మేడం అనకుండా ఏవండి అని పిలుస్తావా అంటూ కోపంతో చెలరేగిపోయాడు. అంతేకాదు కిందకు తీసుకువెళ్లి చితక్కొడుతూనే ఉన్నాడు. డెలివరీ బాయ్ నన్ను వదలండి సార్, నేనేం తప్పు చేశా? తప్పు చేసి ఉంటే క్షమించండి అని బతిమిలాడినా వినిపించుకోలేదు. తర్వాత బట్టలు విప్పించి అండర్వేర్తో గేటు బయట నిలబెట్టి అతడి చేత బలవంతంగా ఒక లేఖ రాయించుకొని విడిచిపెట్టాడు. దీంతో అవమానంతో కుమిలిపోతూ అక్కడి నుంచి వెళ్లిపోయిన డెలివరీ బాయ్ అవమానాన్ని తట్టుకోలేక పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. దీంతో వైజాగ్ ఫుడ్ డెలివరీ బాయ్స్ అంతా ఆక్సిజన్ టవర్స్ వద్దకు చేరుకున్నారు. అతడిపై దాడి చేసి అవమానపరిచి ఆత్మహత్యకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగారు. దీంతో విశాఖ ద్వారకా ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనలో బాధితుడిగా ఉన్న అతడికి ఫోన్ చేస్తే ఇంట్లో వాళ్లు మాట్లాడారు. అతడు క్షేమంగా ఉన్నాడని కుటుంబ సభ్యులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆందోళన చేస్తున్న వారికి వివరించారు ఏసీపీ. అయితే ఈ ఘటనపై బాధితుడు ఫిర్యాదు ఇస్తే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని పోలీసులు హామీ ఇవ్వటంతో ఆందోళనకారులు అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది.
ఏమైందో మాకు తెలియదండి. మేము పని నుంచి 11:45కి బయటకు వస్తున్నాను. నిన్న మధ్యాహ్నం 11:45కి నేను బయట నుంచి వస్తున్నాను. వస్తుంటే ఆ అబ్బాయిని అక్కడ కొడుతున్నారు. అక్కడ అబ్బాయి ఇలా ముడుచుకుపోతున్నాడు. సరే నేను పట్టించుకోలేదండి, ఎందుకు అనేసి ఎందుకు కొడుతున్నారని పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే బయటికి వెళ్ళిపోయాక ఒక 15 మంది ఆడవాళ్ళు ఉన్నాం. మొన్నే చిన్న ఇష్యూ జరిగింది కదండి, అప్పుడు తను అన్నది అడుగుదాము, ఆవిడికి అలాగే కాలు ఇరిగిపోయింది కదా, అలా ఎలా మనం ఊరుకుంటాము, వర్క్ చేస్తుంది కదా మేడం, అలా అడుగుదాం అన్నాం.
ఆవిడ ఒక ఫ్లాట్ లో వర్క్ చేస్తుంది.
సరే అనేసి మేము వచ్చామండి. సెక్యూరిటీలు ఎందుకమ్మా ఇక్కడ మీరు గొడవ చేస్తారా అన్న. సార్ మేము గొడవ చేయడానికి కానీ మేము హైలైట్ చేయడానికి మేము రాలేదండి, ఎందుకు అబ్బాయిని కొడుతున్నారు అంటే పని మనిషిని అంట ఏదో అన్నాడని అన్నారు. సరేనండి పని మనిషిని అంటే అనొచ్చేమో, మాకు తెలియదు, మేము వినలేదు కాబట్టి. కానీ సార్ కొట్టకండి సార్, మీరు కంప్లైంట్ ఇచ్చేయండి, మీరు కంప్లైంట్ ఇస్తే పోలీసులు కొడతారు, ఆ పోలీసులే ఏదో చెప్తారు కదా సార్, మీరెందుకండి కొట్టి చెడ్డ అయిపోతారు. చాలా ఘోరంగా కొట్టారండి.
మీరు చూసారా?
నేను చూసానండి, మేము అందరినీ చూసాం, మేము అందరినీ చూసాం, కొట్టారు.
ఎంత వయసు 20 సంవత్సరాలు
ఆ అబ్బాయికి ఒక 20, 22 అంతే. అయితే నేను
Delivery boy
delivery boy ఏంటి దండం పెట్టారండి ఇది
delivery boy అంట. అయితే మేము అన్నాం, సార్ కొట్టకండి సార్, మొన్నే ఒక అమ్మాయిని కొట్టారు, అమ్మాయి దిక్కుమాలది అయిపోయింది, కాలు చెయ్యి ఇరిగిపోయి అమ్మాయి ఇది అయిపోయింది సార్, కొట్టకండి సార్ అనేసి అన్నాం. అనేసి మేము వెళ్ళిపోయామండి. తర్వాత వాళ్ళు వీళ్ళు మాటలు చెప్తున్న బట్టలు ఇప్పేసి కడ్రైర్తో బయటికి పంపించారటండి.
బట్టలు ఎక్కడ చివరిని వేసుకున్నాడు పాపం.
అది బట్టలు ఇప్పేస్తే ఆ అబ్బాయి చాలా అవమానంగా ఒక ఆవిడ అన్నదండి. ఆ అబ్బాయి అవమానం తట్టుకోలేక కానీ ఏంటి సరేనండి తప్పు చేశారు, తప్పు చేస్తే మీకు పోలీసు అన్న వ్యవస్థ ఉంది కదా, ఇలా మనుషులు చంపేయడం ఏంటండి?
కానీ చాలానండి ఇలా దాచేసాడు, ఇలా దాచుకున్న రూమ్ చాలా తప్పది.
20 ఏళ్ళ కుర్రోడిని అట్లా బట్టలు ఇప్పించి
ఏడుపు వచ్చింది నాకు. మేడం అలా కాదండి, అందులో ఆ రూమ్ లో తీసుకుని వెళ్ళిపోయారు.
మేడం అసలు
ఆ రూమ్ లోకి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రూమ్ లో తీసుకుని వెళ్ళిపోయి బట్టలు ఇప్పుతావా ఎప్పవా అనేసి అంటున్నారు. అంటే బట్టలు ఫుల్ ఇప్పేసి డాయర్ ఒకటి ఉంది అండి సార్ వదిలేయండి సార్, సార్ వదిలేయండి అని కళ్ళు మూసుకొని మెల్ల దాచుకుంటున్నారు పిల్లలు అందరూ ఉన్నారు కదా అనేసి.
అయ్యో,
అయినా రూమ్ లోకి వెళ్ళి మరి లోపలికి వెళ్ళి కొట్టారు అతను. అయినా ఆగలేదండి. కర్ర మాట ఎలా గిరిపిందే సార్, ఎలా కొట్టారు, మేము ఫ్యాట్లను చూస్తాం, మేము మీ చొవ్వంటి రక్తము అవి వచ్చేసాయి, మాకే బాధ అనిపించింది. కానీ ఈ రోజు ఏమో బట్టలు ఎక్కడ వేసుకున్నారు అనుకో ఇప్పుకొని అలా బట్టలు బయట అలా లైన్ సందులోని వచ్చాం.
బయట ఎవరు ఇచ్చారంట. ఇక్కడ పని చేయడానికి వచ్చే వాళ్ళకి టార్చర్
టార్చరేనండి, టార్చరే అంటే అందరూ కాదండి, అందరూ కాదు.
టార్చరేనండి. మా పిల్లలు కూడా డెలివరీ బాయ్లే మేడం, మేము పనులకు వస్తాం, మా పిల్లలు
డెలివరీ బాయ్ అయినా అతను గౌరవంగా బ్రతుకుతున్నాడు కదా.
బతకాలి కదా అదండి.
కష్టపడుతున్నారు కదండి. ఆ పిల్లలు చచ్చిపోయారంటే నిజంగా అలా జరుగుతుందంటే మేము నిన్న ఇక్కడ నుంచి కదలమండి.
అందరూ బాగానే ఉంటారండి.
మా కళ్ళ ముందు పిల్లల్ని కొట్టి చంపేశారండి.
అతని మాట దారుణమండి అసలు.
నాకు తెలియదు ఆ పిల్లడు ఎవరో నాకు తెలీదు, కానీ కన్నాను కదండి, నాకు తెలుసు ఆ కడుపు కదా ఎంత బాధ అనిపిస్తుందో నిన్నటి నుంచి.
అదే కన్నాం కదా, మాకు తెలియదా?
ఆ పిల్లడు చచ్చిపోయాడని తెల్లవారు విన్నాను మేడం, నాకైతే ఇంక మనసులో లేదండి. పిల్లడు సార్ దండ పెడతాను వదిలేయండి, దండ పెడతాను వదిలేయండి అని
మీరు చూసారా?
మామూలుగా వచ్చాము సార్ కంప్లైంట్ ఏది ఇచ్చేయండి అంటే మీకు ఎందుకు మీరు వెళ్ళిపోండి మేము చూసుకుంటాం అనేసి అంటే అలా వదిలేస్తారు అనుకున్నాము మేడం. బిడ్డ చచ్చిపోయాడు అన్నండి
మీ కళ్ళ ఎదుటే కొడుతున్నారు,
కొట్టారండి, మా కళ్ళెదుటే కొట్టారండి.
కొట్టారు. అయితే ఏదో కొన్ని తప్పు చేసాడో దెబ్బ రెండు దెబ్బలు కొట్టి వదిలేస్తారు అనుకున్నాం కానీ పిల్లోడు ప్రాణం మీదకి వస్తుంది అనుకోలేదమ్మ. లేకపోతే నిన్న నిలబడి సార్ అలక్కోదు ఎలాగని నిలబడి వాళ్ళకి మాట్లాడుకుందాం.
నిలబడిపోదు మేడం, నా కళ్ళు పోయినా పర్వాలేదు.
సెక్యూరిటీ గార్డులతో కొట్టించారా లేకపోతే ఎవరు?
ఆయనండి తప్పు, వాళ్ళ ఊళ్ళు కొట్టలేదు.
సెక్యూరిటీలు కొట్టలేదండి, సెక్యూరిటీలు ఎవ్వరు చెయ్యలేదు, ఆ సార్ ఒక్కలే కొట్టారు మేడం.
ఆ సారి కొట్టారండి సార్ ఒక్కలే
సెక్యూరిటీలు ఎవ్వరు చెయ్యలేదు.
వచ్చిన అందరినీ ఆపేశాడు అతను.
ఎవరు ఆయన? ఎవరు
ఫ్లాట్ నంబర్ మాకు పెద్ద ఐడియా లేదండి, అదే కదా మనం
కానీ ఈ ఆక్సిజన్ టవర్ లో ఒక ఓనర్.
ఓనరు.
ఓనర్ ఒక్కలే,
ఫ్లాట్ నెంబర్ మాకు ఐడియా లేదు అసలు, అతన్ని ఎప్పుడు మేము చూడలేదండి. సెక్యూరిటీ గార్డులు అయితే ఎవరు కొట్టలేదండి.
కొట్టలేదండి. ఎవరు రానవ్వకుండా
ఎందుకంటే మేము వాళ్ళ మీద అనవసరంగా మేము చెప్పకూడదు, అందుకని వాళ్ళు చెయ్యలేదు. వాళ్ళు కూడా వెళ్ళారు కానీ పాపం చెప్తున్నారేమో మరి అతను ఇంక వినట్లేదు.
ఇక్కడ
తల్లి మనసుగా మీరు చెప్తున్నారు, బాధపడుతున్నారు. ఎవరు కన్న బిడ్డ అయినప్పటికీ కూడా వాళ్ళంతా పాశవికంగా పైశాచికంగా ప్రవర్తించడం తప్పు కదా.
మరి తప్పు నేరం అనేది మా లాంటి వాళ్ళు మేమే అనగలమా చెప్పండి? కానీ వదిలేస్తారు అనేసి అనుకున్నాం మేడం.
ఉంటారండి తల్లిదండ్రులు, అది చాలా వరస్ట్ అండి. అలా అంత వరస్ట్ గా ప్రవర్తించకూడదు వాళ్ళు. అడ్డుకున్న వాళ్ళకి కూడా పక్క పంపించేస్తారు కూడా. నేను ఒకసారి అమ్మాయిని కూడా అలాగే కొట్టాను. ఇది రెండోసారి అండి ఇది ఇలాగా.
అవును,
అది ఎంతవరకు కరెక్ట్ అండి? పని వాళ్ళని అంత చిన్న చూపు చూస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఉండొచ్చు, ఎవరి దగ్గర డబ్బు ఉంటుంది, అది డబ్బుతో సమస్య కాదండి, మంచితనం. మాకు జరగకే కదండి, మాకు జరగకే కదా వస్తున్నాం, జరిగితే మేము రాం కదండి.
బట్టలు ఇప్పించి కొట్టడం ఏంటి?
మరీ అంత వరస్ట్ గా ప్రవర్తించకూడదండి.
అయినా బట్టలు ఇప్పించి నడి రోడ్డుపై కొట్టడం ఏంటి?
అలా కొట్టడం ఏంటండి?
మన
పోనీ ఆ అబ్బాయిని అడగాలి కదా, ఏం చేసావు బాబు పైకి వెళ్ళావు కదా, 28 29 అది మేము 27లో చేస్తాము, అది 28 29 వాచ్మెన్ అడిగితే చెప్తానండి వాళ్ళు ఎవరనేది, వాళ్ళు తెలుస్తుంది కదా.
చాలా దారుణం.
చాలా దారుణం కదండి.
వల్ల ఇప్పుడు అందరూ తడుస్తున్నారండి.
గేట్ క్లోజ్ చేసేస్తున్నారు. ఆ పర్సన్ ఎవరైనా మీతో ఇలాగ డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇచ్చా అనుకోండి, వాళ్ళు నెక్స్ట్ డే నుంచి వాళ్ళ మీద గ్రజ్ పెట్టుకొని వాళ్ళని అలో చేయనివ్వట్లేదు.
ఎవరు వీళ్ళు మనుషులు హింసించడానికి?
అసలు ఏం జరుగుతుంది మేడం? అసలు ఈ డెలివరీ అబ్బాయి సరే రూట్ గా మాట్లాడాడు, దానికి సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి.
ఇప్పుడు సెక్యూరిటీ కోసం పోలీసులు తెప్పించుకున్న వాళ్ళు ఒకవేళ అబ్బాయి తప్పు చేస్తుంటే పోలీసులు అప్పచెప్పండి.
ఆ మేడం తప్పు జరిగిందనే విషయం కూడా ఎవరికి తెలియదు మేడం. అబ్బాయి ఏం మాట్లాడాడో కూడా మాకేం తెలియదు. ఫ్లాట్ ఓనర్ కి, మెయిడ్ కి, ఆ పర్సన్ కే తెలుస్తుంది. పెద్ద పెద్ద అరుపులు వేసుకుని కింద వరకు వచ్చారు. కిందకు వచ్చిన తర్వాత మేము వచ్చినప్పటికీ అక్కడ కంటిన్యూగా కొడుతున్నాడు, అబ్బాయి ఇచ్చేసుకుంటున్నాడు, కవర్ చేసుకుంటున్నాడు. దాని లాస్ట్ గా షర్ట్ ప్యాంటు రిమూవ్ చేశారు. మేము బయట ఉన్నాం. బయట ఉంటే అబ్బాయి ఫాస్ట్ గా
షర్టు ప్యాంటు ఇప్పి మరీ కొట్టారు అబ్బాయిని.
కొట్టిన తర్వాత విప్పారా లేదో మాకు బయట పంపించేశారు మేడం. తర్వాత ఆ అబ్బాయి మేము అడుగుతాం, మెయిడ్ తో పాటు మేము ఉండి అడుగుతున్నాం, బయట పంపించారు. బయట పంపించిన అక్కడ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తుంటే మీకు ఏట్రా సంబంధం, బయటకు వెళ్ళిపోండి అన్నారు. అక్కడికి వెళ్ళిపోయాం, కొంచెం ముందుకెళ్ళి వెయిట్ చేస్తున్నాం.
ఏంటంటే నడి రోడ్డు పైన కొట్టినప్పుడు కామన్ పబ్లిక్ అడుగుతారు కదా ఎవరైనా.
అడిగితే ఆ అబ్బాయి ఈ కాంపౌండ్ వాల్ కాదు, మీకు ఏం సంబంధం లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి, మీ ఆ ఏం చేశాడో మీకు తెలుసా, మెయిడ్ తోటి ఎలా రూట్ గా మాట్లాడాడో మీకు తెలుసా అన్నారు ఫస్ట్ ఆయన. అని అంటే అలా కాదు సార్, మేము పబ్లిక్, ఏం జరిగిందో మీరు తీసుకోవడం ఎందుకు, అదేదో లా అండ్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటారు కదా, కంప్లైంట్ ఇచ్చేయండి సార్ అనేసి అంటే మేము అది కూడా ఇస్తాము, నువ్వు ఏం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పి ఆ అబ్బాయిని తోసేసి మళ్ళీ లోపల పిలిపించేసి లోపల తీసుకెళ్ళి కొట్టేసి షర్టు ప్యాంటు ఇప్పేసి కాళ్ళు చేతి షర్టు ప్యాంట్ అన్ని ఇప్పించేశాడు. ఇప్పించేస్తే అబ్బాయి బయట ఫాస్ట్ గా 220 ఏమో అనుకుని మా బ్రదర్ బయట నుంచి చూస్తున్నాడు. చూస్తుంటే ఫాస్ట్ గా ఒక white colour, white and brown, మీ సీసీలో కూడా చెక్ చేయండి, షార్ట్ సేమ్ నాలాంటి షార్టే. అబ్బాయి ఫాస్ట్ గా వచ్చి పట్టుకొని ఇంక వెళ్ళిపోయాడు అబ్బాయి. ఇంక అసలు ఆ అబ్బాయికి మాట్లాడడానికి లేదు, ఏం లేదు అసలు.
నిన్న జరిగిన సిచ్యువేషన్ కి అబ్బాయి మనస్తాపం చెంది
అప్రాక్సిమేట్లీ అయితే మాత్రం ఈ విషయం ఆ అబ్బాయి దీని మీద చనిపోయాడు విషయం అయితే తెలియదు మేడం. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే మాత్రం 100% షూర్, మేము ఆన్ సీన్ లో ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం. దీనికి ప్రీవియస్ గా కూడా సేమ్ అదే పర్సన్ ఒక నియర్లీ 1 year before కూడా same Swiggy or Zomato person ఆ అబ్బాయిని ఇదే స్పాట్ లో కొట్టారు మేడం.
ఏం లేదు, అబ్బాయి వాయిస్ ఏదో రేస్ చేసే లేడీస్తో వాయిస్ ఏదో రేస్ చేశారు అనే విషయం ఆయన చెప్పారు. జస్ట్ అక్కడి నుంచి ఫ్రాక్షన్ ఇక్కడికి వచ్చాడు. నువ్వేనారా డెలివరీ, నువ్వేనారా నా ఫోన్లో మాట్లాడేది, అలా మాట్లాడతావా అని చెప్పేసి కంటిన్యూగా 20 స్లాబ్స్ మేడం. అబ్బాయి పెట్టుకోవడానికి లేదు, చాయిస్ లేదు. పక్కన నేను బుక్లో ఎంటర్ చేస్తున్నా. యాక్చువల్లీ మేము డెలివరీ పర్సన్స్ పైకి వచ్చేటప్పుడు మేము ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేస్తున్నాము, కొట్టేస్తున్నాడు. ఎవరు ఆపట్లేదు, ఆపేసి ఎవరికి ఇవ్వట్లేదు. కర్ర పట్టుకుంటున్నాడు, కొడుతున్నాడు.
డెలివరీ బాయ్స్ అయితే అంత చులకన?
మేడం మీకు ఇక్కడ రూల్స్ తెలియదు మేడం. ఫ్లాట్ ఓనర్స్ లిఫ్ట్ మేము యూజ్ చేయకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, కింద నుంచే వెళ్ళాలి. వాళ్ళ ఫ్లాట్ ఓనర్ ఒకవేళ ఓనర్స్ లిఫ్ట్ యూజ్ చేస్తే 500 రూపీస్ ఫైన్. లోపల సీసీల్లో నుంచే మమ్మల్ని పిలుస్తారు, కోఆర్డినేట్ చేస్తారు, ఎందుకు ఎక్కారు, బయటకు వచ్చి ఇక్కడ ఆపేస్తారు.
కోఆర్డినేటింగ్ ఉంది.
మా సెల్ఫీ వీళ్ళకి పంపిస్తారు, వీళ్ళు మమ్మల్ని ఆపుతారు, మళ్ళీ ఎఫ్ఎం దగ్గర తీసుకెళ్తారు. అదొక పెద్ద సీన్. సార్ మా ప్రాబ్లం ఇది అని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మాకేం మా ప్రాబ్లం అయితే సాల్వ్ చేయలేదు. ఇది మాకనే కాదు మేడం, మెయిడ్స్కి ప్రాబ్లం ఉంటుంది. బట్ మేము సర్వీస్ లిఫ్ట్ యూజ్ చేసే లిఫ్ట్లో కుక్కలు తిప్పుతారు, ఇంటీరియర్ వర్క్ జరిగితే చెత్త తీసుకెళ్తారు, అన్నీ చేసుకుంటారు. బట్ మేము వాళ్ళ ఓనర్స్ లిఫ్ట్ మాత్రం యూజ్ చేయకూడదు. మేము ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ మరి దాని విషయాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. లేదు మీరు కిందకు వచ్చేసి డెలివరీ తీసుకోండి అనేసి అంటే అసలు డెలివరీయే చేయొద్దు, మీరు వెళ్ళిపోండి కావాలంటే అనేసి ఎన్నోసార్లు 2-3 డెలివరీ పర్సన్స్ కూడా పంపించిన రోజులు ఉన్నాయి. అది మేడం ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే ఇది.